ఇప్పుడు మీరు ఈ ప్రజెంట్ ట్రెండ్లో ఒక వేటూరి గారికి లభించినంత ఒక గురు గౌరవం ఆ తర్వాత శాస్త్రి గారికి లభించింది. ఆయన ఇంకా ఒక ఆస్థాన విద్వాంసుడిలాగానండి, లేకపోతే ఒక జగద్గురు ఆదిశంకరాచార్య వారిలాగా ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి అంతా కూర్చుని పాటలు రాయించుకోవడం, ఇదంతా వేటూరి గారు వెనకాతలు తిరగడం అనుకోండి వేరే. అలాంటి స్థాయి ఈ రోజున ఏ రచయితకి రావట్లేదండి. కారణం ఏంటి సార్?
రచన అనేది, పాటల రచన అనేది చులకన అయిపోయింది. ఏదో 4 పదాలు అంచెప్రాసలు ఉంటే పాట అయిపోద్ది అన్న స్థాయికి వచ్చేసారు చాలామంది. కాబట్టి థాట్ ప్రాసెస్ అన్న దానికి విలువ గుర్తించని చాలామంది అనుకోకుండా సక్సెస్ అవడం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎక్కువ పడేది, నేను ఒక ఉదాహరణతో చెప్తాను. ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న సినిమాలోనే మ్యూజిక్ డైరెక్టరు, నేను, డైరెక్టరు కలిసి 3 రోజులు కలిసి ఒక పాటను అద్భుతంగా తయారు చేశాం. దర్శకుడు ఎంత సంతోషపడ్డాడంటే నాకు కావాల్సింది ఇదే, ఇలాగే ఉండాలి అని సంతోషపడ్డాడు. సంతోషపడిన తర్వాత ఎప్పుడో డేట్లు ఇస్తానన్న హీరో అప్పుడు సడన్గా డేట్లు ఇచ్చి, ఇదేదో ఈ పాట కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంది, ఇదొక్కటి మార్చండి అని అన్నాడు. అప్పుడు దర్శకుడు నా దగ్గరికి వచ్చి, హీరో ఇప్పుడు వరకు నన్ను ఏది అబ్జెక్ట్ చేయలేదండి, కథ గురించి కానీ సీన్స్ గురించి కానీ ఏం అడగలేదు, ఇదొక్కటే అడిగాడు, నేను కాదని లేకపోతున్నాను, ఇది మారుద్దాం. అంటే ఒక భాష రాని హీరో అభిప్రాయం అనే దానికి విలువిచ్చి ఈయన కష్టపడి రాయించుకున్న పాటను కూడా త్యాగం చేసే దశకి వెళ్ళిపోయారు. అంటే కథ అనేది లేకపోతే దర్శకుల ఆశయాలు అనేవి ఒక హీరోను పట్టడం వరకు పరిమితం అయిపోతుంది. అంతేగాని కథని రంజింపజేయడం, కథకు కావాల్సిన పాటలు తెచ్చుకోవడం అన్న ఆలోచన విధానంలో దర్శకులు తక్కువైపోతున్నారు అన్నమాట. దానివల్ల కెప్టెన్ ఆఫ్ the ship ఎవరికి ఎక్కువ మర్యాద ఇస్తాడో సమాజం మొత్తం వాళ్ళకి మర్యాద ఇస్తుంది. వాళ్ళ స్థాయి నుంచే ఆ లోపం మొదలైంది,
డైరెక్టర్ దగ్గర నుంచే,
డైరెక్టర్స్ దగ్గర నుంచే మొదలైంది. అంటే కథ వెనకాలే హీరో నడవాలి కానీ హీరో వెనకాల కథ నడవకూడదు అన్న చిన్న ఆలోచన మిస్ అవుతున్నారు అన్నమాట.
లాజిక్
అందుకు రచనకున్న ప్రాముఖ్యత తెలియక, రచయితలకున్న ప్రాముఖ్యత తెలియక అది తగ్గిస్తున్నారు. దాన్ని మళ్ళీ మనం తిరిగి రప్పించుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఇది ఒక పాయింట్ అండి, మీరు చెప్పింది ఒక యాంగిల్ కావచ్చు. బట్ ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక చెప్పినట్టుగా ఓ పాట రాయడానికి 3 రోజులు పడుతుంది మీకు మ్యాక్సిమం. ఇంటికెళ్ళి కుస్తీ పట్టి ఆ లెంత్కి ఎలాంటి మాట రాయాలి, ఏ పుస్తకాల నుంచి ఏది ఆత్రేయ గారి సాహితీ పీఠం జగ్గయ్య గారు రిలీజ్ చేసిన బుక్స్ పెట్టుకుని ఆ మాటలు కూడా రాసి పొదిగి వాటిల్లో రాసే రచయితలను కూడా తెలుసు నాకు ఇన్ జనరల్గా.
ఏది వెలికి తీయాలి.
బట్ వేటూరి గారు కారుల్లో రాశారు, ఏరోప్లేన్లో రాశారు. అంటే హైదరాబాద్ నుంచి మద్రాసు వెళ్ళేలాగా ఫ్లైట్లో రాసిన పాటలు ఉన్నాయి ఆయన.
అవును.
అలా రాసిందే ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకల్లో ఫ్లైట్లో రాసిందే. అలాగే విజయ గార్డెన్స్ లో చెట్ల కింద కూర్చుని రాసింది ఝుమ్మంది నాదం. ఇంకా అక్కడే విజయ గార్డెన్స్ లోనే శాస్త్రి గారు రాత్రి మొదలెడితే డైరెక్టర్ని ఎదురుగుండా కూర్చోపెట్టుకుని తెల్లవారికల్లా పాట అయిపోయేది. వెతుక్కోవడం, మాట వెతుక్కోవడం లెంత్కి, అలాంటి ఒక విశ్వరూపాన్ని వేటూరి గారు ప్రదర్శించారు. ఒక విశ్వరూపం. సాగర సంగమం పాటలు కావచ్చు, శంకరాభరణం కావచ్చు, అడవిరాముడు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆయన ఆ విస్తృతి అసలు పెన్ను పట్టుకున్నాడంటే ఆ మాట అలా పడిపోయేది అనమాట. కైలాసాన కార్తీకాన శివరూపం ప్రమిదే లేని ప్రమదాలోక హిమదీపం అంటే ఆన్ the spot అలాగ నోట్లోంచి పెన్లోంచి వచ్చేది. ఆ పొటెన్షియల్ మీ జనరేషన్ రైటర్స్ నిజంగా ఎగ్జిబిట్ చేయగలుగుతున్నారని మీరు అనుకుంటున్నారా?
లేదు, సమస్య లేదు. ఇంకోటి చెప్తున్నా, ఇది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించి ఉండొచ్చు.
చెప్పండి.
వేటూరి గారు ప్రదర్శించిన పొటెన్షియాలిటీ ఏదైతే ఉందో అది ఆయన తర్వాత జనరేషన్ వాళ్ళు ఎవరూ చేయలేరు. అలాగే వాళ్ళ ముందు జనరేషన్ కూడా ఎవరు చేయలేదు.
చేయలేదు. ఎస్, నేను అందుకే వేటూరి గారి పేరు ఒకటే చెప్పానండి. ఆత్రేయ గారు, శ్రీశ్రీ గారు ఇంతమంది ఉన్నా నేను ఒక్క వేటూరి గారి పేరు ఎందుకు చెప్పాను?
అది అంతకు ముందు ట్యూన్లకి రాసే పద్ధతి లేదు. తర్వాత పదాల పరిధి కూడా ఇప్పుడు మరీచిక లాంటి పదాలు తక్కువ వాడారు కదా అంత ముందు తరం రచయితలు.
కరెక్ట్,
వాళ్ళు కూడా అల్త అల్త పదాలే అప్పటికి కొంచెం వాడుకలో అనిపించే, ఇప్పటికి కొంచెం పాత పదాలు అనిపించి ఉండొచ్చు. కానీ కొంచెం కొద్దిగా సాహితీ పరిమళాలు అద్దారు. కానీ సాంద్రత వచ్చింది వేటూరి గారి తర్వాతే.
ఎగ్జాక్ట్లీ, వేటూరి గారితో
వేటూరి గారితోనే సాంద్రత వచ్చింది.
అవునండి.
భావపరంగా సాంద్రత సీతారామ శాస్త్రి గారు తీసుకొచ్చారు. శబ్దపరమైన సాంద్రత వేటూరి గారు తీసుకొస్తే ఆ సమతూకంలో ఉండేది, ఒక్కొక్కసారి శబ్దం అన్న పళ్ళ మధ్యలో భావం అన్న పువ్వులు నలుగుతూ ఉండే ఒక్కొక్కసారి అందంగా ఉండే.
శబ్దం భావం రెండు. కానీ అవి కూడా అందంగా ఉండేవి చూడడానికి.
ఆ నలిగినప్పుడు ఇంకొంచెం గంధం ఎక్కువ వస్తా ఉండే.
ఆ కట్టు బాగుండేది, ఆ కట్టు ఆ సౌండ్ రెండు బాగుండేవి. మీరు అన్నది కరెక్ట్.
ఒక రకంగా.
సీతారాం శాస్త్రి గారు ఆ సమతౌల్యతని ప్రదర్శించారు. కానీ ఇంత వేటూరి గారు ఇచ్చినంత పదజాలం శాస్త్రి గారి దగ్గర నుంచి వచ్చి ఉండకపోవచ్చు.
లేదు, లేదు, you are correct.
ఎందుకంటే శాస్త్రి గారిది థాట్ ప్రాసెస్ని పట్టుకుని వెళ్ళే, అంటే మొదటి లైన్ ఎందుకు మొదలు పెడుతున్నాము అన్నది రెండో చరణం చివరి లైన్కి తెలిసి ఉండాలి. అంత
కరెక్ట్. మెజర్మెంట్.
ఇసుకలో కుండు సూది తీసినంత అంత సూక్ష్మంగా ఉంటది అనమాట. వేటూరి గారిది ఏంటంటే విజృంభణ ఉంటుంది.
విజృంభణ, విజృంభణ.
అందువల్ల సీతారాం శాస్త్రి గారి పాటలో కొన్ని కొత్త పదాలు పడి ఉండకపోవచ్చు. వేటూరి గారికి పరిమితి అంటూ ఏం ఉండదు. ఒకవేళ రాక్షస సమాసమైనా అందంగా ఉంటే వేసేయడమే. ఆకాశ పందిళ్ళు అవ్వచ్చు, వయస్సు సునామీ అవ్వచ్చు.
వయస్సు సునామీ ఏదో అని మీరు అన్నది కరెక్ట్. ఆ స్పాను, ఆ ఎక్స్టెన్షన్ ఆయనకున్నాయి.
అప్పుడు యాక్సెప్ట్ చేసే జనం కూడా ఉన్నారు.
విస్తృతి.
అప్పటి దర్శకులు వేటూరి గారి ప్రయోగాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు అసలు ప్రయోగం అంటేనే ఆమడ దూరం నడుస్తున్నారు.